Tirupati Janasena party incharge Kiran Royal చీకటి భాగోతాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. kiran royal మోసాన్ని వివరిస్తూ ఓ మహిళ విడుదల చేసిన వీడియో కలకలం రేపిన సంగతి తెలిసిందే. kiran royal తనను బెదిరించి కోటికి పైగా నగదు, 25 సవర్ల బంగారం కాజేసి ఆర్థిక ఇబ్బందులకు నెట్టేశాడని, అందుకే తాను ఆత్మహత్య చేసుకున్నానంటూ లక్ష్మి అనే మహిళ మాట్లాడిన వీడియో వైరల్ గా మారింది. తాజాగా kiran royal మరో వీడియో వెలుగులోకి వచ్చింది. బాధిత మహిళతో సన్నిహితంగా ఉన్న వీడియో సంచలనంగా మారింది. జనసేన ఇన్ఛార్జ్ kiran royal ఇంటిని మహిళలు ముట్టడించారు. జనసేన ఇన్ఛార్జ్ kiran royal ఇంటిని మహిళలు ముట్టడించారు. మహిళను మోసం చేసిన కిరణ్ ను వెంటనే అరెస్ట్ చేయాలంటూ డిమాండ్ చేశారు. దీంతో మహిళలను పోలీసులు అడ్డుకున్నారు. గొడవ చేస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామంటూ పోలీసులు బెదిరించారు. బాధితురాలికి న్యాయం జరిగే వరకు కదిలేది లేదని మహిళలు మండిపడ్డారు. మహిళలకు రక్షణ కల్పిస్తామన్న పవన్ కళ్యాణ్ ఎందుకు నోరు మెదపటం లేదంటూ ప్రశ్నిస్తూ, ఇదేనా మీరు రక్షణ కల్పించేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక జనసేన నేత kiran royal పై మహిళా సంఘాలు మండిపడుతున్నారు. మహిళను మోసం చేసిన ఘటనలో సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నాయి. తిరుపతి జిల్లా కార్యదర్శి సాయిలక్ష్మి మాట్లాడుతూ బాధిత మహిళకు న్యాయం చేయాలన్నారు. పవన్ కళ్యాణ్ ఈ అంశంపై సీరియస్ యాక్షన్ తీసుకోవాలన్నారు. మరోవైపు kiran royal నీచుడు, రాజకీయ ప్రతినిధిగా అనర్హుడు అంటూ వైఎస్ఆర్సీపీ మహిళా నేతలు మండిపడుతున్నారు. మాయ మాటలతో మహిళలను మోసం చేస్తున్నాడు. kiran royal ను జనసేన నుంచి బహిష్కరించాలని డిమాండ్ చేశారు.